హలో అందరికీ, ఈరోజు పనుందని అనుకోకుండా అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాము. సాయంత్రం అయ్యిందంటే చాలు డాబా పైకి ఎక్కితే చాలా బాగుంటది చూడటానికి. వెదర్ అయితే ఖాళీ ప్లేస్ అంతా గ్రౌండ్ అండి.
కనిపించే
మొన్నటిదాకైతే క్రికెట్ మ్యాచ్లు అయితే పిల్లలందరూ కలిసి చక్కగా ఆడుకునే వాళ్ళు.
ఎలా
ఎలాగో 4 రోజుల నుంచి వర్షం పడైతే భూమి చక్కగా నానిపోయింది. ఇంకెలాగో వచ్చానులే అని మొక్కలు అయితే పెడదామని అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే మందారపు కొమ్మలు మొక్కలు అయితే తీసుకొచ్చాను.
మొన్న
ఊర్లో ఉన్నప్పుడే మొక్కలు అయితే పెడదాం అనుకున్నాను. ఇంకా హడావుడిగా అయితే వెళ్ళిపోయాను. మొక్కలు పెట్టడానికి అయితే అస్సలు కుదరలేదు. ఇంకెలాగో వచ్చానులే అని ఇంకా మొక్కలు అయితే పెడుతున్నాను ఈరోజు. ఇంకా గోడ పొడుగుతో అయితే అక్కడక్కడైతే ఇంకా మొక్కలు పెడదామని అయితే గుంటలు అయితే తోముతున్నాను గడ్డ పొలుగుతో. నేను మొక్కలు వేస్తున్నాను అన్న మాటే గాని మా సన్నీగాడైతే గడ్డ పొలుగుతో నేను తోముతానని ఒకటే గొడవ. ఇంకా నువ్వు పక్కకి వెళ్ళని కసురుకునేసరికి అలిగైతే ఒకటే ఏడుపు వాడు.
మొక్కలు నాటు
లేరా గుంట తోమాకంటే కాదు, నేను గడ్డ పొలుగుతోనే తోముతానని గోల. కాలు మీద వేసుకుంటే ఎక్కడ దెబ్బ తగిలిద్దో అని కసురుకున్నాను. ఇంకంతే వాడైతే ఇంక పోయి మూలన కూర్చొని ఏడుతున్నాడు. మాకైతే ఇక్కడ కోతులు ఎక్కువ, ఎటు చూసినా కూడా కోతులు తిరుగుతానే ఉంటాయి. ఏం చేస్తున్నావా అని కవర్లో ఏమేమి ఉన్నాయా అని ఎత్తుక్కుంటా ఉంటాయి.
అంతకుముందు
ముందు కోతులు అయితే ఏమనే కాదు, ఇప్పుడైతే ఎలా పడితే అలా కరిచేస్తున్నాయి అంట కోతులతో. అందుకే భయం వేస్తుంది. మొన్న ఊరెళ్ళినప్పుడు మా సన్నిగాడిని కూడా పక్కనే ఉన్నాను నేను, ఏమనపోయినా కూడా కాలు పట్టుకు లాగేసింది.
నేను
ఒకవైపు మొక్కలు నాటుతూనే ఉన్నాను. మా ఇంటి చుట్టూ చాలా కోతులు ఉన్నాయి. ఒక కోతి అయితే డాబా పై నుంచి నేనేదో చేస్తున్నానని తొంగి తొంగి చూస్తుంది, నా చేతిలో ఏయో ఉన్నాయి తింటాకి లాక్కుపోదామని. ఇంకా అలా దిగి వచ్చి నా చేతిలో ఏమున్నాయా అని పరీక్షించి ఇంకేమీ లేవనుకుందో ఏమో చిన్నంగా గోడ దూకైతే వెళ్ళిపోయింది.
ఒకవైపు
ఒకవైపు నేను మొక్కలు వేస్తున్నానన్న మాటే గాని నన్ను ఎక్కడొచ్చి కరిసిద్దో అని అదొక భయం భయంగా అయితే మొక్కలు వేస్తున్నాను నేను.
నాకెందుకో
ఎందుకో గానీ చిన్నప్పటి నుంచి మొక్కలు చూస్తే చాలా ఇష్టం. వాటి తీసుకొచ్చి ఇంట్లో నాటిన దాకా కూడా అస్సలు నిద్రపోయేదాన్ని కాదు. మీరు చూసే ఉంటారు నా వీడియోస్లో చాలా వాటికి మొక్కలు నాటయ్యే కనిపిస్తా ఉంటాయి.
మీరు చిన్నప్పుడు
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా ప్లేస్ ఉండేది. ఎటు చూసినా ఆ ప్లేస్లో అయితే కర్రలు పాతేసి మొక్కలు అయితే ఎన్ని పెట్టేవాళ్ళము, అన్ని రకాల మొక్కలు అయితే తీసుకొచ్చేలా పెట్టేదాన్ని నేనైతే. ఇంటి దగ్గరనే కాదండి, పొలంలో కూడా ఒకవైపు అయితే కూరగాయ మొక్కలని పూల మొక్కలని తెగ పెట్టేదాన్ని.
ఇంటి
కూరగాయ మొక్కలు కూడా అసలు అమ్మ అయితే బయట కొనేదే కాదు, అన్ని కూరగాయల రకాలు పెట్టేవాళ్ళం పొలంలో.
అమ్మ
పొలంలో పెట్టడమేమో గాని కూరగాయ మొక్కలు మేము వండుకునేది కాక ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచేది కూరగాయలు తీసుకొచ్చి.
మా చిన్నోడు
పెద్దోడు పక్క నుండి ఈ చెట్టు నీది, ఆ చెట్టు నాది అని నామకరణాలు అయితే చేస్తున్నారు చెట్లకి.
నేను
నాటే మొక్కల విషయానికి వస్తే ఇంటి ముందు చక్కగా పూల మొక్కలు అయితే చాలా బాగుంటాయి అని అయితే మందారపు కొమ్మలను గన్నేరు మొక్కలు అయితే తీసుకొచ్చాను. ఇంటి పని చేపించే లోపల ఇవైతే చక్కగా పెద్ద అవుతాయిలే అని ఇప్పుడే నాటుతున్నాను. ఇంటి పని ఇంకా చాలా ఉంది చేపించాల్సింది. అమ్మ అయితే పొలానికి వెళ్ళి ఇప్పుడే వచ్చినట్టుంది.
అమ్మాయి
నేను ఇంటి దగ్గర మొక్కలు ఒక్కదాన్నే వేస్తున్నానని ఇంకా అమ్మ కూడా సాయం చేయడానికి అయితే ఇంటి దగ్గరికి వచ్చింది.
అమ్మ
చేతిలో ఉన్న యాప మొక్క అయితే పారి గోడలో అయితే మొలిసింది. ఇంకా పారి గోడలో ఉంటే గోడంతా చిట్లు పోయిద్ది పెద్ద చెట్టు అయితే అని అమ్మ అయితే పీకి ఎదరైతే నాటుదామంది. ఇంకా సరే అని నేనైతే గుంట తోముతుంటే ఇంక అమ్మ చేత్తోనే నాటమని చెప్పాను మొక్క. మా వారైతే యాప చెట్టుని పడేద్దామన్నారు.
కానీ
నేనే అసలు ఒప్పుకోలేదు. ఈ చెట్లు పడేయడం ఎందుకు, చక్కగా నీడనిచ్చిద్ది, ఇంటి ముందుంటే చాలా మంచిది యాప చెట్టు అని అయితే నాటుతున్నాను.
నేను చెట్లేసే
వేసేటప్పుడు ఒక తప్పు అయితే చేశాను. చెట్లు గుంట తోమైనా కానీ నీళ్లు పోయడం అయితే మర్చిపోయాను. అమ్మ అయితే తిట్లు, నీళ్లు పోయకుండా ఎందుకు చెట్లు వేసావని. ఇంకా అమ్మ అయితే డబ్బాతో నీళ్లు తీసుకొచ్చి అయితే ఇంకొకసారి పోసేస్తుంది. ఒక పక్క అయితే వేసిన చెట్టుకి నేను పాదిలా చేస్తుంటే అమ్మ అయితే నీళ్లు పోస్తుంది.
ఉంది.
ఇంక వర్షం పడ్డా కూడా ఆ పాదిలో అయితే నీళ్లు ఉండిపోతే చక్కగా బతుకుతాయిలే అని నేనైతే మొత్తం పాదులైతే చేస్తున్నాను పెట్టిన మొక్కలన్నిటి. నాకేమో చిన్నప్పటి నుంచి మొక్కలు వేయడం అంటే చాలా ఇష్టం. మా వారైతే పక్క నుండి ఏ మొక్కలు తీసుకుందామన్నా సరే మొక్కలు ఎందుకు బతకవు పెట్టవు, ఎందుకు నువ్వు తీసుకోవడం అని అయితే తిడతా ఉంటారు.
ఇప్పుడు కూడా ఎప్పుడు
మొక్కలు వేస్తున్నానన్న మాటే గాని ఎన్ని అక్షింతలు వేసారో అవి బతకవులే నువ్వు వేస్తున్నావని అంటానే ఉన్నారు పక్క నుండి.
అదేంటో కానీ
మా వారు అంటమేమో గాని మా వారు అన్నట్టు రివర్స్ జరిగితే నేను వేసిన ఏ మొక్క అయినా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరైనా మా ఇంటి దగ్గరైనా చక్కగా బతుకుతాయి.
మన వీడియో
నచ్చినట్టయితే లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.